ఈ రోజు మేము పెళ్లికి వెళ్తున్నాము, మా మామయ్య వాళ్ళ ఫ్రెండ్ది. చూడండి ఇక్కడ షార్ట్కి ఈ వీడియో అంటే జస్ట్ 1 సెకండ్ దిగేసి నేను దిగనని వెళ్ళిపోయారనమాట. ఇంకా దాని తర్వాత మ్యారేజ్కి అయితే వచ్చేసాము. ఇంకా మ్యారేజ్ అయితే స్టార్ట్ కాలేదు, రిసెప్షన్ జరుగుతుంది. అదిగోండి నవవధువరులు, వాళ్ళని బ్లెస్ చేసేసి కొన్ని ఫొటోస్ దిగేసి ఇంకా భోజనాలకి అయితే వచ్చేసాము. ఎంత వెయిట్ చేస్తున్నాము, ఫుల్ ఆకలి అవుతుంది. అప్పటికే ఎంట్రన్స్లో స్టార్టర్ లాగా ఒక జ్యూస్ ఇచ్చారు, తాగాము. అయినా కూడా ఆకలి అవుతా ఉంది. అప్పటికే 8:30 పైన అయిపోయింది. ఇక తినేసి వచ్చాక చూసారు కదా హవి ఎలా తిరుగుతా ఉన్నాడో. వాళ్ళ నాయనమ్మ స్పెట్స్ తీసేసుకొని అక్కడ గ్రాస్ ఉంటే గ్రాస్కి పెట్టేస్తాడు, గందరగోళం చేస్తున్నాడు. ఎక్కడ స్పెట్స్ ఇరగొడతాడని ఒకటే టెన్షన్ నాకైతే. ఇంకా అక్కడ ఈ హవి గారికి ఫ్యాన్స్ కూడా ఉన్నారనమాట. చాలా మంది పిల్లలు వచ్చేసారు. పిల్లలు వచ్చేసి హవితో ఆడుకోవాలనుకుంటున్నారనమాట. హవి ఏం వాళ్ళతో ఆడకుండా వాళ్ళని కొట్టడం అలా చేస్తా ఉన్నాడు. ఈయన ఎంత లేడు, ఈయనకు మళ్ళీ ఫ్యాన్స్ అనమాట. ఇంకా వాళ్ళు ఉన్నారని చెప్పి ఇంకా యాషాలు చేస్తా ఉన్నాడు. నాకు తెలిసి హవితోటి ఇదే ఫస్ట్ భోజనాలు అనమాట అలా కూర్చొని తినడం. మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి బర్త్డే జరిగిందిలే కానీ అప్పుడు మేము బఫే సిస్టమ్ కదా, జస్ట్ కూర్చొని తినేసాము. ఈ రోజు అయితే చాలా వెరైటీస్ పెట్టారు, చాలా బాగున్నాయి. ఇక్కడ వీళ్ళందరూ కూడా పేరు అది అడుగుతా ఉన్నారనమాట. ఇక్కడ ఐస్ క్రీమ్ పెట్టాను నేను, ఇంకా ఎవరో ఐస్ క్రీమ్ పెడితే ఇంకా అది కావాలని చెప్పి చూడండి ఎలా నోరు తెరుస్తున్నాడో. లాస్ట్లో ఐస్ క్రీమ్ తినేసి అయితే రిటర్న్ వెళ్ళిపోతా. ఇక్కడైతే జోక్ అనమాట, ఎంత ఐస్ క్రీమ్ తింటున్నావు నువ్వు అని చెప్పేసి నన్ను మాత్రమే తీశారు మా వారు. సో ఇదిగోండి లాస్ట్కి ఇదిగోండి ఫ్యామిలీ పిక్. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.